ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు ఎందుకు ఉంటాయి? దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించాలని శాస్త్రాలు, వేదాలు చెప్తున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక రకాలైన దోషాలు కూడా తీరిపోతాయి. దంపతులు పరిపూర్ణ దాంపత్యం పొందుతారని చెప్తారు. శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగులించుకుంటే అనేక దోషాలైతే పోతాయి. ఈ రావి చెట్టు కిందే బుద్ధుడికి జ్ఞానోదయం అయిందని కూడా చెప్తారు. ఒక్క శనివారం రోజు మాత్రము రావి చెట్టుని తాకి పూజ చేయకూడదు. దూరంగా ఉండి పూజ చేయాలి. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు కిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే వేప చెట్టు గాలికే ఎన్నో రుగ్మతలు కూడా పోతూ ఉంటాయి. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు. వాటికవే అవి ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండ ఉండరాదు. వేప చెట్టును ఇంటికి ముందు వెనుక నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే వైద్యుడు ఉన్నట్లే అని చెప్తారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.